పేరు?
Kalyan Kalyan.
So bigg boss seven చూసారా అన్న?
చూసా.
సో pallavi prashanth గారు గెలిచారు కదా, మీకు ఎలా అనిపించింది అన్న?
చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మనకి బిగ్ బాస్ pallavi prashanth గెలవాలని ప్రజలందరూ నమ్మకం, కోరిక, అది నెరవేర్చాడు, ఆ పేరు నిలబెట్టాడు.
సో బిగ్ బాస్ సెవెన్లో pallavi prashanth గారికి బ్యాక్ బోన్ శివాజీ గారు నిలబడ్డారు కదా, దానికి మీకు ఎలా అనిపించింది అన్న?
శివాజీ గారు ఉండడం వల్ల ప్రశాంత్ అనేది చాలా డేర్గా ఒక తండ్రి లెక్క ఫీల్ అయ్యి ఆ సపోర్ట్ని తీసుకొని ఇప్పటి వరకు నెట్టుకొని వచ్చి pallavi prashanth గెలిచాడు. అతను కూడా ఒక కారణము pallavi prashanth గెలవడానికి. చాలా బాగా ఆడారు ముగ్గురు. యావరు కూడా మంచి సపోర్ట్ ఇచ్చాడు. కానీ యావరు ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకొని బయటకు వెళ్ళిపోవడం అనేది రాంగు, అది కరెక్ట్ కాదు. నమ్మకాన్ని కోల్పోయాడు లాస్ట్కి వచ్చేతలకి. నాకు ఏది రాదు, ఏది దొరకదు అనే ఉద్దేశంతో అలా తీసుకొని వెళ్ళిపోయాడని నాకు అనిపించింది.
ఎవరు గారు వెళ్ళిపోవడానికి గల కారణాలు ఏంటన్నా?
నమ్మకం కోల్పోయాడు చాలా అంటే చాలా. ఆయన గెలవలేడని నమ్మకం కోల్పోయాడు లాస్ట్కి వచ్చేతలకి. అందుకనే ఆ మనీ తీసుకొని వెళ్ళిపోయాడు అంతే.
అమర్ రన్నర్గా మిగిలిపోయాడు కదా, మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
అమ్మ నాకు వేస్ట్ పిల్లో, వేస్ట్ అంటే వేస్ట్ పిల్లో, దేనికి పనికిరాడు. ఆటలో కూడా వా అసలు బిగ్ బాస్లో కూడా అక్కడ దాకా ఉంచారు అంటే బిగ్ బాస్ని తిట్టాల్సి వస్తుంది ఎవరైనా కానీ. అసలు ఒక్క ఆటన్నా సరిగ్గా ఆడాల ఫస్ట్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా. ఏదో యూజ్ కోసం అందరం చూడడం కోసం మన బిగ్ బాస్లో ఉంచారు. ఓటింగ్ ప్రకారంగా అయితే మన ఫస్ట్లోనే తీసి పక్కన పడేస్తారు. అది
బిగ్ బాస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరన్నా?
ప్రశాంత్, pallavi prashanth, శివాజీ, యావర్, వీళ్ళు ముగ్గురు. రీసెంట్గా అర్జున్ వచ్చాడు. అర్జున్ కూడా మంచిగా ఆడాడు, చాలా మంచి వ్యక్తి. గెలవడానికి ఒక కొన్ని అంచనాలు ఉన్నాయి అర్జున్ కూడా, కానీ బట్ లక్ అన్లక్, ఎందుకంటే ఐదు వారాల తర్వాత వచ్చాడు కాబట్టి. అది
అమర్దీప్ కార్పై దా దాడి గల కారణాలు ఏంటన్నా?
ఆడు ఓవర్ యాక్షన్, బిగ్ బాస్ మొత్తం ఓవర్ యాక్షనే చేశాడు. గేమ్ ఆడింది లేదు, ఏమీ లేదు, ఓవర్ యాక్షన్, ఏదో పిచ్చి పట్టిన వాళ్ళ లెక్క చేశాడు బిగ్ బాస్లో. అందుకే అలా ఇంకా ఇంకా గట్టిగా కొట్టాల్సింది కానీ తక్కువ కొట్టారు. అది
సో నాగార్జున గారు యాంకరింగ్ ఎలా అనిపించింది అన్న బిగ్ బాస్లో?
నాగార్జున యాంకరింగ్ చెప్పబడలేదు, మంచి పర్సన్ని సెలెక్షన్ చేసుకున్నారు బిగ్ బాస్లో, చాలా గుడ్ పర్సన్ నాగార్జున. మన్మధుడు, ఆయన నవ్వుకే అందరూ ఫిదా.
బిగ్ బాస్లో మీకు బాగా నచ్చిన వ్యక్తి ఎవరన్నా?
బిగ్ బాస్లో బాగా నచ్చిన వ్యక్తి అదే యావర్, pallavi prashanth, శివాజీ గారు.
టాప్ ఫైవ్ ఎలిమినేట్ అయిన వాళ్ళు వాళ్ళు ఎవరు ఎవరుంటే బాగుంటుంది అనిపించింది అన్న టాప్ ఫైవ్ ఎలిమినేట్లో?
టాప్ ఫైవ్ ఎలిమినేట్లో తేజ తేజ ఉండింటే మంచిగా అనిపించింది. అతను వాడు కూడా బాగా రీజనబుల్గా ఆడాడు తేజ గారు, కానీ అన్లక్కీ తీసేశారు. ఎవరొకరు వెళ్తూ ఉండాలి కదా, అందుకని అంతే.
యా ఓకే అన్న, thank you.